హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే మన ఛానల్కి అయితే welcome అండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోను వీడియోని పూర్తిగా చూసి ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి ఒక్క లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియో వచ్చేసి నేను రెండు రోజులు తీసుకున్నాను అనమాట. ఏ రోజు అంటే ఆదివారం ఇంకా సోమవారము. వీడియో అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ నా వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఇక్కడ చూస్తున్న పాప అయితే మా చెల్లి చెల్లి కూతురు అనమాట. నా మా రెండో చెల్లి కూతురు. ఈమె పుట్టిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం మా దగ్గరికి ఇక్కడ సిటీలో రావడము. అంటే ఊర్లో చాలాసార్లు కలిసాం కానీ ఇక్కడ మేము ఉన్న దగ్గరికి అయితే ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చింది. ఇంకా మా ఆయన, నేను, మా పిల్ల మా పిల్లలు అందరు కూడా మా చిట్టి తల్లిని అయితే అస్సలు వదలట్లేదు అన్నమాట, చెల్లెలు కూతుర్ని. మా పిల్లలు కూడా చాలా రోజుల తర్వాత అయితే హాస్టల్ నుండి హైదరాబాద్కి అయితే వచ్చారన్నమాట. ఇంతకు ముందు అయితే మేము ఊర్లో ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఆ ఊర్లోనే ఉండిపోయాము. మొత్తం అంతా ఒక రెండు ఒకటిన్నర సంవత్సరాలు అట్లా ఊర్లోనే ఉండిపోయాము. అంతకుముందు ఇక్కడనే ఉండేవాళ్ళం. అప్పుడు మా పిల్లలు అందరు కలిసి అందరం కలిసి ఇక్కడనే ఉండేవాళ్ళం. కానీ ఇంకా ఇల్లు కట్టుకున్న తర్వాత మా పిల్లల్ని అటు నుంచి అటే హాస్టల్లోకి పంపించినాము. ఆ తర్వాత మేము ఇక్కడికి వచ్చినాము. మా పిల్లల్ని ఎప్పుడు ఇక్కడికి తీసుకొద్దామన్నా కూడా అసలు ఏదో ఒక కారణం చేత అయితే తీసుకురావడానికి కుదిరేది కాదనమాట. అందుకని చెప్పేసి నేను ఈసారి సంక్రాంతి సెలవులకి ఒక రెండు రోజుల ముందు ఇచ్చారు కదా సెలవులు, అందుకే ఈ ఈ రెండు మూడు రోజులైనా మన దగ్గరికే తెచ్చుకుందాం అని చెప్పేసి నేను పట్టి పట్టి మరి మా ఆయనతోటి నేను వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట ఇక్కడికి. సండే కావడంతో మా ఆయన అయితే బయటికి వెళ్ళి చేపలు ఇంకా బోటి అయితే తీసుకొచ్చారు. బోటికి అయితే వేడి నీళ్ళు పెట్టి కడిగే కడిగేసి ఇస్తే మా చెల్లి కట్ చేస్తుంది. చేపల కర్రీకి అయితే ఉల్లిగడ్డలు ఒక పక్క కాల్చుకుంటూ మరో పక్క అయితే అల్లం పేస్ట్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలాంటప్పుడు పచ్చి అల్లం పేస్ట్ వేసుకుంటే కూరలు అయితే మంచి టేస్ట్ వస్తాయి అబ్బా. అందుకే నేను అట్లా వేసుకుంటున్నాను నూరుకొని. లేక లేనప్పుడు అంటే ఏమో కానీ ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా అట్లా వేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా చేపలకు అయితే గ్రేవీ అంతా రెడీ చేసుకొని పోపుకైతే వేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత పిల్లలు రావడంతో మాకైతే అసలు టైమే తెలియట్లేదు అనమాట. పిల్లలతోటి జాంక్ ఒకసారి పోయి మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ ఈ పని చేస్తుంటే టైం అయితే చాలా ఎక్కువ అయిపోతుంది, అసలు టైం తెలియడం లేదు. పిల్లలు లేనప్పుడైతే టైంకు చూస్తూ ఉండేదాన్ని, ఎప్పుడైతుందో ఏమో అన్నట్టుగా. ఇంకా వంటలు ఏమైనా చేసుకొని తినాలంటే కూడా చేసుకునేదిలే తినేదిలే అన్నట్టుగా ఉండేది. కానీ పిల్లలు వస్తే అట్లా కాదు, టైంకి వాళ్ళకి చేసి పెట్టాలి కదా అని చెప్పేసి చేసుకుంటాము. ఇంకా అక్కడికి చేస్తున్నా కూడా ఈ టైం ఇవి టైంకి అవ్వలేదు, లేట్ అయ్యిందన్నమాట. ఇంకా బోటి కూర, చేపల కూర, వైట్ అన్నం అయితే వండేసుకున్నాం అబ్బా. బగారా వేసుకోవాలనుకున్నాం కానీ బగారా వేసుకుంటే బోటిలోకి మాత్రమే తినడానికి అవుతుంది, చేపల కూరలకి అంతగా బాగుండదని చెప్పేసి మామూలుగా వైట్ అన్నం ఒకటే వండుకున్నాము.
ఇక్కడ వచ్చేసి చెల్లెలు, చెల్లెలు వాళ్ళ ఆయన, నేను, మా ఆయన, మా పిల్లలు అందరం కలిసి ఒకేసారి కూర్చొని అయితే అన్నం అయితే తింటున్నాము. మా చెల్లెలు వాళ్ళ పాపనైతే మా బాబు అయితే ఆడిస్తున్నాడు అనమాట, తినడానికి రాదని చెప్పేసి. తర్వాత అయితే మా బాబు తిన్నాడు. ఇక్కడ చూడండి ఎట్లా కేకలు కేకలు పెట్టేస్తుంది అనమాట మా చెల్లి కూతురు అయితే. మాకైతే అసలు రెండు కళ్ళు చాలా లేదు నిజంగా. అంటే చిన్నపిల్లలు తొందరగా, మా పిల్లలైతే తొందరగా పెద్దగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది ఇప్పుడు చిన్నపిల్లలు చూస్తే. ఇంకా అదే కాకుండా మా చెల్లి కూతురు కూడా కొంచెం బాగా అరవడము అట్లా చేస్తుంది. ఎవరికైనా సరే చిన్నపిల్లలు ఉంటే టైమే తెలియదు కదా. ఆ పిల్లలు చేసే అల్లరి అవి చూస్తే చా అట్లానే చూస్తూ ఉండాలనిపిస్తుంటది. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అక్క వాళ్ళు అందరూ చప్పట్లు కొడుతుంటే అంత చిన్న తల్లి చూడు ఎట్లా కొడుతుంది, చాలా మంచిగా చేస్తుంది అనమాట. చూస్తూనే ఉన్నాం మేమైతే, టైం అస్సలు తెలియలేదు నిజంగా. వాళ్ళు ఇట్లా చేస్తే ఆమె కూడా అట్లనే చేయడానికి ట్రై చేస్తుంది చూడండి. ఎంత మెమొరీయో కదా అసలు. వాళ్ళు చేసినట్టుగా చేతులు ఆడించడమే కాకుండా డాన్స్ కూడా చేస్తుంది అనమాట సంతోషంతో. వాళ్ళతో పాటు కలిసిపోయింది. ఇంత చిన్నగా ఉండి ఎట్లా చేస్తుందో అసలు. ఇంకా మా పిల్లలకు కూడా ఈ చిన్న పాప అంటే చాలా ఇష్టం. అందుకే ఇక్కడికి రాగానే చెల్లిని కూడా రమ్మను రమ్మను అని చెప్పేసి అన్నారనమాట. ఊర్లోకి వెళ్తే కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి ఈ పిల్లలు ఈ పాప కోసం అని చెప్పేసి మా ఊరు మా ఇంటి దగ్గర ఉండకుండా అక్కడికే వెళ్తారు మా పిల్లలు. ఇట్లా చిన్నపిల్లల్ని చూసినప్పుడు పెద్దవాళ్ళని కూడా చిన్నపిల్లల్లాగా చేస్తాం కదా నిజంగా. ఇంకా మా పిల్లలు వచ్చేసి గల్లీలోకి అయితే చెరుకు రసం బండి అయితే వచ్చింది. నేను చల్లగా ఉంది వద్దు అని చెప్తే కూడా అసలు వినలేదు. ఆ లేదు లేదు తాగుతాం మమ్మీ అని చెప్పేసి అన్నారన్నమాట. ఇంకా అయితే చెరుకు రసం అయితే ఇప్పించాను. అయితే ఐస్ వేయకుండా ఇవ్వండి అని చెప్తే ఇచ్చారన్నమాట. నిజంగా బాగుంది చెరుకు రసము. ఇంకా అంతలోపు అయితే మా చిన్న బుడ్డ మమ్మీ అయితే స్నానం చేసుకుంది. ఎంత ఫ్రెష్గా అయిందో కదా స్నానం చేస్తే, ఎట్లా చూస్తుంది చూడండి. ఇంకా మా చి చెల్లి వాళ్ళ కూతురికి నేను ఇంతకుముందు లంగాలు స్టిచ్ చేసిన క్లాత్ అయితే మిగిలిపోయి ఉందన్నమాట. ఆ ఆ క్లాత్ని చూసి చూసి మాకు మా చెల్లి కూతురికి అయితే ఫ్రాక్ కుట్టాలని చెప్పి ఐడియా వచ్చింది. అయితే నేను ఇంకా మొత్తం అంతా కూడా కట్ చేసి పెట్టేస్తే మా చెల్లి అయితే సగం వరకు స్టిచ్ చేసింది. పైన పార్ట్ బాడీ పార్ట్ వరకు అయితే నేను స్టిచ్ చేశాను. మా చెల్లి చెప్తే వినకుండా కొంచెమే పెట్టు కొంచెమే పెట్టక్క, సైజ్ ఎక్కువ అవసరం లేదు అని చెప్పేసి అన్నది. అయితే ఇంకా ఆమె చెప్తే వినట్లేదని ఆమె ఆమె చెప్పినట్టుగా అయితే పెట్టేశాను. మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూస్తే మా చెల్లి కూతురికి అయితే ఫ్రాక్ సూపర్గా ఉంది. కాకపోతే ఒకటే మిస్టేక్ అయింది. ఏమైందంటే హైట్ లెంత్ వచ్చి కొంచెం తగ్గిందనమాట. అది బాడీది అదొకటి, ఇంకా సైడ్ కూడా. ఎందుకంటే కొంచెం పెద్దగా ఉన్నదనుకోండి పెరిగే కొద్దీ కూడా వేసుకోవచ్చు. మా చెల్లి చెప్తే వినలేదు, కొంచెమే సాలే అక్క అని చెప్పేసి చాలని చెప్పి అన్నదన్నమాట. ఇంకా నైట్కి వచ్చేసి మళ్ళీ మా ఆయన చికెన్ అయితే తీసుకొచ్చారు. మా పిల్లలు చికెన్ ఫ్రై తినలేదు ఎప్పుడు అని చెప్పేసి చికెన్ పకోడీ చేస్తావా అని అంటే సరే తీసుకురా అని చెప్పేసి అన్నాను. ఇంకా తీసుకొని వచ్చారు. చికెన్ పకోడీకి అయితే కారము, ఉప్పు, అల్లం పేస్ట్, ధనియాల పొడి, కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా అది మొత్తం అన్నీ కూడా కలిపి మిక్స్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇట్లా తడిపిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అట్లా మూత పెట్టేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చికెన్ పకోడీ అయితే భలే టేస్ట్గా ఉంటుంది. బయట కూడా అవసరం లేదు, ఇంకా బయట టేస్ట్ కంటే ఇంట్లో టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అన్నమాట. మా పిల్లలు కలిసి అందరు కలిసి తింటే అసలు అది సరిపోలేదు, ఇంకా ఎక్కువ తీస్తే ఇంకా ఎక్కువ చేస్తే బాగుండు అని అనిపించింది. అంతా సగం సగమే తిన్నారు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందని చెప్పేసి అన్నారు. ఇది వచ్చేసేమో సోమవారం రోజు అన్నమాట. పొద్దున్నే ముగ్గులు అయితే వేసేసుకున్నాను, వాకిలంతా కడిగేసి ఇంకా అన్నం కూర అవన్నీ చేసుకున్న తర్వాత అయితే వాటర్ అయితే వచ్చాయి మాకు. ఇక వాటర్ రావడంతో బట్టలు అసలు ఉతుకొద్దు, ఊరికి తీసుకెళ్ళి ఉతుక్కుందాంలే అనుకున్నాను. పండక్కి ఊరికి వెళ్తాం కదా, ఊర్లో ఉతుక్కుందాం అనుకున్నాను. కానీ వాటర్ ఎక్కువసేపు వదిలిండు అనమాట. వాటర్ని చూస్తే ఇంకా నాకు అన్నీ ఉతకాలని అనిపించింది. అన్నీ ఉతకలేదు కానీ మా మా పిల్లల హాస్టల్ నుండి తీసుకొచ్చిన బెడ్షీట్ల వరకు అయితే ఉతికేసి మామూలుగా ఇక్కడ ఉన్నప్పుడు వేసుకున్న బట్టలను కాడికి ఉతికేసాను. కానీ అన్నీ ఉతికి అవి చేసే వరకే నాకు చాలా టైం పట్టిందనమాట. పిల్లలు హాస్టల్ నుండి వచ్చినప్పుడల్లా నాకు బట్టల పని అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ కొంచెం నీట్గా ఉంచుకోరు కదా, మనం వచ్చినప్పుడల్లా ఉతికి పంపిస్తే మంచిది వాళ్ళకు అని చెప్పేసి నేను ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళ బెడ్షీట్లు అయితే తెచ్చుకోమని చెప్తాను. వచ్చినప్పుడల్లా ఉతికేసి పంపిస్తూ ఉంటాను అన్నమాట. ఉతకనైతే ఉతికాను కానీ ఎండుతాయో లేదా అని చెప్పేసి ఒక ఒక పక్కన టెన్షన్. ఎందుకంటే పొద్దున్నే అయితే ఎండ అసలు రావట్లేదు, మోడం వేసుకొని ఉంటుంది. ఈ మోడానికి ఆరుతాయా లేదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ నా అదృష్టం బాగుందన్నమాట. ఈరోజు అయితే మొత్తానికి ఎండ కొంచెం బాగానే కొట్టే కొట్టింది. దానివల్ల మంచిగా ఆరిపోయినాయి. ఒకేసారి ఆరిపోతే ఏవైనా సరే బట్టలైనా రగ్గులైనా మంచిగా ఉంటాయి కదా, వాసన రావు. ఇక్కడ వచ్చేసి మొరంగడ్డలు అంటారు కదా, అవి అయితే మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చి ఉన్నా. అవి ఇంకా నా నేను ఎప్పుడు ఉడకబెట్టుకోవడానికి టైం కుదరలేదు. ఇప్పుడు మా పిల్లలు వచ్చినందుకు కరెక్ట్ టైంకి గుర్తుకొచ్చింది. ఇంకా వాటిని ఉడకబెట్టిస్తే అందరం కలిసి తిన్నాము. ఫ్రాక్ కుట్టిన తర్వాత మా పాపకైతే వేసి చూడలేదు, చూద్దాం ఎట్లుంటది అని చెప్పేసి ఇక్కడైతే వేసామన్నమాట. అది వేసుకున్న తర్వాత ఒక్కటే అల్లరి, ఓ అరుపులే అరుపులు.
ఎట్లుందా నా డ్రెస్? వాయ్ బా.
బాగుందా బాగుందా అంతా బాగుందా? ఆ, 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 ఆ. ఎందుకే కుడుతున్నావు అత్త? పాట పెట్టాలా? పాట పెట్టాలా?
ఏమ్మా నచ్చిందేమో మా చిట్టి
<laughs> ఎగురుతుంది.
ఇంకా మా పిల్లలైతే గల్లీలోకి అరెక్మాల్ బండి రావడం చూసి మమ్మీ మమ్మీ కొనుక్కుందాం కొనుక్కుందాం అని చెప్పేసి చెప్తే వినకుండా అన్నీ ఉన్నాయి ఏం చేస్తారన్నా కూడా వినలేదు. ఏవో ఒకటి తీసుకుంటామని చెప్పేసి పిలిచారు బండిని. ఇంకా తీ వచ్చిన తర్వాత ఇవైతే తీసుకున్నాము. హెయిర్ హెయిర్ రింగ్స్ ఇంకా క్లిప్స్ తీసుకున్నాము. తర్వాత ఇంకా తర్వాత అయితే బండిలో అయితే ఒక చిన్న బొప్ప అయితే ఉందన్నమాట. బొప్పను చూస్తే తీసుకోవాలనిపించింది. చెల్ మా చెల్లెలు కూడా అక్క ఆడుకుంటది పాప తీసుకుందామా అనేసి అన్నది. సరేలే ఏముంది తీసుకుందాం అని చెప్పేసి ఇంకా చిన్న బొమ్మను కూడా తీసుకున్నాము చెల్లెలు కూతురికైతే. వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళకైతే ధన్యవాదాలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.